Welcome to Whatnot Telugu channel. మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లతో అట్టుడుకుతుంది. ముఖ్యంగా అక్కడ ఉన్న హిందూ మైనార్టీల పరిస్థితి చాలా ఆందోళనకరంగా మారింది. మైమాన్ సింగ్లో ఒక హిందూ యువకుడిని అత్యంత కిరాతకంగా చంపి తగలబెట్టిన ఘటన యావత్ ప్రపంచాన్ని ఉలికిపడేలా చేసింది. అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఇండియా మీద బంగ్లాదేశ్లో ఎందుకు ఇంత నెగటివిటీ పెరిగింది? ఉస్మాన్ హాదీ మరణానికి మన దేశానికి ఉన్న లింక్ ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గొడవలకు కేంద్ర బిందువు షరీఫ్ ఉస్మాన్ హాదీ. ఇతను బంగ్లాదేశ్లో ఒక పవర్ఫుల్ విద్యార్థి నాయకుడు, ఇంక్విలాబ్ మాంచా అనే సంస్థకు ప్రతినిధి. ఇటీవల ఇతని మీద గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరపగా సింగపూర్లో చికిత్స పొందుతూ డిసెంబర్ 18న చనిపోయాడు. హాదీ మొదటి నుంచి భారతదేశాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు చేసిన వ్యక్తి. బంగ్లాదేశ్లో భారతీయ వస్తువుల బహిష్కరణ పిలుపునిచ్చిన వారిలో ఇతను కూడా ఒకడు. హాదీ చనిపోగానే నిరసనకారులు ఒక ఆరోపణ మొదలుపెట్టారు. హాదీని కాల్చి చంపిన వ్యక్తులు షేక్ హసీనా పార్టీకి చెందిన వారని, వారు కాల్పులు జరిపి సరిహద్దు దాటి ఇండియాలోకి పారిపోయారని వారు నమ్ముతున్నారు. హంతకులకు భారత్ రక్షణ కల్పిస్తుందని అక్కడ భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీనికి తోడు మాజీ ప్రధాని షేక్ హసీనా ఇండియాలో ఉండటం వల్ల భారత్ కూడా ఈ కుట్రలో భాగమని నిరసనకారులు ప్రజలను రెచ్చగొడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఎలాంటి అధికార ఆధారాలు ఇప్పటి వరకు లేవు. అయితే హాదీ కేవలం బంగ్లాదేశ్ రాజకీయాలకే పరిమితం కాలేదు. భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి కూడా అతను తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. 7 Sisters అని పిలిచే ఈశాన్య రాష్ట్రాలు భారత్ నుండి విడిపోవాలని కోరుకుంటూ అక్కడ జరిగే అంతర్గత గొడవలను కూడా సమర్థించిన సందర్భాలు ఉన్నాయని తెలుస్తుంది. అలాగే భారత్ని ఈశాన్య రాష్ట్రాలతో కలిపే కీలక మార్గమైన చికెన్ నెక్ లేదా Siliguri Corridor గురించి కూడా రెచ్చగొట్టే పోస్టులు పెట్టేవాడు. భారత్ తమ దేశంపై ఆధిపత్యం చలాయిస్తుందని, దీనికి ప్రతిస్పందనగా ఆ రాష్ట్రాల్లో అశాంతి పెరగాలని కోరుకున్నట్టు చెప్పేవాడు. ఇలాంటి అర్థం లేని మాటలు మాట్లాడుతూ ఏదో రకంగా భారత్పై అక్కసు వెలగక్కేవాడు. కానీ మన దేశం ఇలాంటి వాళ్ళని లెక్క కూడా చేయదు. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడి మన స్థాయిని తగ్గించుకోకూడదు కాబట్టి. ఈ రాజకీయం కోపం కాస్త అక్కడ ఉన్న మైనారిటీలైన హిందువుల మీద దాడులకు దారితీసింది. మైమన్ సింగ్లో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని దైవదూషణ చేశాడనే నెపంతో అల్లరి ముకలు చుట్టుముట్టి కొట్టి చంపారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని చెట్టుకు కట్టేసి కాల్చడం అత్యంత దారుణమైన సంఘటన. అక్కడ ఉన్న హిందువులను ఇండియా ఏజెంట్లు అని పిలుస్తూ వాళ్ళ ఇల్లు, ఆస్తుల మీద దాడులు చేస్తున్నారు. పరిస్థితి ఎంత భయంకరంగా ఉందంటే భారత్ గురించి ఎవరైనా వాస్తవాలు మాట్లాడినా వారిని కూడా టార్గెట్ చేస్తున్నారు.
బంగ్లాదేశ్లో 2026లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడున్న తాత్కాలిక ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడడంలో విఫలమవుతుంది. షేక్ హసీనా వెళ్ళిపోయాక అక్కడ రాడికల్ గ్రూపులు బలపడ్డాయి. ఇండియా వ్యతిరేకతను ఉపయోగించుకుని ప్రజల మద్దతు పొందాలని కొన్ని రాజకీయ శక్తులు చూస్తున్నాయి. అందుకే సోషల్ మీడియాలో కావాలని తప్పుడు వార్తలను వ్యాప్తి చేస్తూ హింసను ప్రేరేపిస్తున్నారు. ప్రస్తుతం భారత ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉన్న మన వారి భద్రతపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇండియన్ ఎంబసీ వద్ద భద్రత పెంచాలని కోరింది. ఒక విద్యార్థి నాయకుడి మరణాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ ప్రయోజనాల కోసం అమాయకులను బలి తీసుకుంటున్నారు. ఇది అత్యంత విచారకరం. దీనిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.